హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మనమైనా పొద్దు పొద్దున్నే చేను దగ్గరికి వచ్చామన్నమాట, మనకు తప్పదు కాబట్టి. చూడండి, కంది సార్లు అయితే కనిపిస్తున్నాయి, మీకు కనిపిస్తున్నాయి వెనకల. కంది అయితే బాగా మొలిచింది. వర్షం అయితే నైట్ నుంచి పడుతూనే ఉంది. వర్షంలోనే వచ్చాను, చే- కంది మొలిచిందా లేదా అని చూడడానికి వచ్చాను. కంది అయితే మొలిచింది. చూడండి, మీకు సార్లు సార్లు కంది కనిపిస్తుందా? వర్షంలోనే వచ్చాను పొద్దు పొద్దున్నే, మొలిచిందా లేదా అని. కంది అయితే బాగా మొలిచింది, ఏం భయం లేదు. మాకైతే ఇక్కడ జింకల బెదర ఎక్కువగా ఉందన్నమాట. క- చూడండి, జింకలు చాలా దూరంలో ఉన్నాయి. అక్కడ బురదకి అవి ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయా? అవి వచ్చేసి కంది చెట్లను కొరికేస్తున్నాయి అక్కడక్కడ. చెట్టు ఇంకా అంతట్లోనే అంతం అయిపోతుంది అనమాట. ఇవి రైతు కష్టాలు. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, ఏం చేయట్లేదు. రైతును సపోర్ట్ చేస్తేనే రాబోయే కాలంలో తిండి ఉంటుంది, లేదంటే అస్సలు ఉండదు. ఇదైతే నిజం, వాస్తవం. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.